విధ్వంసాలు, ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళు చివరికి నాలాంటి వాడినే 86 రోజులు జైల్లో పెట్టారు. రకరకాలైనటువంటి కేసులు నాకే అనిపించాయి. మనం కూడా నేను వినలేదు కదా నాయన, తెలిసింది వేరే విషయం. ఎప్పుడు అసలు తెలియనటువంటి కేసులన్నీ తీసుకొచ్చి పెడుతున్నారంటే కింద పోలీసు వాళ్ళు ఏమంటారు, పైనుంచి మీకు తెలియదా సార్, మాకు ఒత్తిడి ఎక్కువైపోయింది అని చెప్పి చెప్తారు. అంటే ఒత్తిడి ఉంటే దొంగ కేసులు పెట్టేయడమే ఎవరి మీదైనా సరే. సోషల్ మీడియాలో ఎవడన్నా రాస్తే పాపం ముందు పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు, నువ్వు స్టేషన్కి రా అని. మనవాళ్ళు పోతారు, కూర్చొని పెట్టమంటాడు, ఆయన నాకు పని ఉందని చెప్పి బయటికి పోతాడు. ఆయన ఇంటికి పోయి అనవసరం నిద్రపోయి సాయంకాలం 6 గంటలకు లేచి వస్తాడు. లేచి వచ్చి ఏదో పని ఉన్నట్టుగా చూసుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. 12 గంటలకు 1 గంటకు మనం ఫోన్ చేసి ఏమయ్యా ఏమి తప్పు చేస్తే వాళ్ళు అక్కడ పెట్టామంటే వదిలిపెట్టి మళ్ళీ పొద్దున 10 గంటలకు రమ్మంటారు. రోజు ఇదే తప్పు, తిప్పలేక తిప్పలేక పాపం. అంటే ఈ ప్రభుత్వం చేయలేనటువంటి అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక విధంగా బయటపడాలనేటువంటి ఆలోచనతో మేము పోలీసులు మీ మీద పుచ్చుకొలుపుతాం అనేటువంటిది తప్ప ఎవడన్నా ఈ రోజు ప్రజలు సంతోషంగా ఉండారా? ఉదయగిరిలో నేను వీళ్ళందరినీ కొడతా, తిడతా, అన్ని రకాలైనటువంటి చేస్తా, ఉద్యోగాలు తీసేస్తా, ఇబ్బందులు పెడతా, ఆ తర్వాత ఏదో ఒకటి ఆ విధంగా పోతే కోవూరు, సర్వేపల్లి, nellore ఎక్కడో దగ్గరికి పోయి ఎవరో ఒకరు కాళ్ళు పట్టుకుంటే అక్కడ వీళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారని వీళ్ళు అనుకుంటున్నారు. Nellore లో ఉండేటువంటి వాళ్ళు ఆ ఏముందిలే సర్వేపల్లిలో మనం ఇక్కడ ఎన్ని చేసినా, Nellore లో ఎన్ని చేసినా, కోవూరులో ఎన్ని చేసినా మరలా పోయి ఆ ఉదయగిరిలో రాజగోపాల్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటే ఆయన ఉద్యోగం ఇవ్వడం అని చెప్పి ఆలోచనలు ఉన్నారు. ఈసారి ఆ విధంగా ఉండదు, మీకు చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. రేపు రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, nellore జిల్లా కలిపి గుంటూరు జోన్ కింద ఉంటాయి, పోలీస్ జోన్ కింద. కాబట్టి ఈ 3 జిల్లాలకు సంబంధించి జగనన్న ముఖ్యమంత్రి కాగానే, ఎందుకు జగనన్న ముఖ్యమంత్రి కాగానే అంటున్నానంటే, రేపు ఎన్నికలు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి రాష్ట్ర ప్రజల ప్రధానమైనటువంటి నిర్ణయం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి రాగానే చేయబోయేటువంటి పని అందరి శాసనసభ్యులు కూర్చోబెట్టి 3 జిల్లాలకు సంబంధించి ఏ అధికారి, ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పీ కానీ, ఎస్పీ కానీ, ఏ స్థాయి అధికారి అయితే ఎక్కడైతే తప్పు చేశాడో వాళ్ళ లిస్టు తయారు చేస్తాం. లిస్టు తయారు చేసి ఈ జిల్లాల్లో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని విడిచిపెట్టకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని 100 రెట్లు ఇబ్బంది పెట్టినంత వరకు, 100 రెట్లు ఇబ్బంది పెట్టినంత వరకు విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తు చేసుకోండి. కాబట్టి అధికారులకు చెప్పాం, మీరందరూ మామూలుగా అనుకుంటున్నారేమో, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారేమో అని చెప్పి, గర్జించే సింహాల కన్నా గాయపడ్డటువంటి సింహాల ప్రమాదం అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రమాదకరంగా ఉంటాయి. ఎవరైతే మీరు అవమానపాలు చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మీరు ఈరోజు మీ వల్ల ఇబ్బందులకు గురవుతున్నాయో, కుటుంబాలు బాధపడుతున్నాయో ఒక్కరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. ఏ అధికారిని విడిచిపెట్టేది ఉండదు. ఆ రోజు మీ కుటుంబాలు గోడు గోడుమన్నా, మీ ఉద్యోగాలు కోల్పోయినా పాపం కొంతమంది కలలు కంటున్నారు.